మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక పథకాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయాయని మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు బుర్రా మధు యాదవ్ అన్నారు ఆయన కందుకూరులో వైఎస్ రాజశేఖర రెడ్డి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి గణ నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ మహానేత చనిపోయి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని మా ప్రయాణం ఆ మహానేత తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ఆయన పేర్కొన్నారు మహానేత ప్రజా బంధు ప్రజలు కష్టాలు చేసిన వ్యక్తి రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి మరియు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు గడిచిన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశంలో ఆయన చేసిన మంచి ఇంకా సజీవంగా బతికే ఉంది ప్రజలు గుర్తు చేసుకుని రోజుడుకుపోవచ్చు బహుశా భారతదేశంలోనే నాయకులు ఎవరు భవిష్యత్తులో పుట్టకపోవచ్చు కూడా అంత ఘనతని ఖ్యాతిని మంచితనాన్ని నమ్మకాన్ని కలిగించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన మన మధ్యలో లేకపోయినా ఈ రోజు మనం చూస్తుండే దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ అన్ని కాన్సెన్సీలు ముఖ్యంగా కందుకూరు కాన్సెన్సీ అన్ని గ్రామాల్లో చేసిన మంచిని గుర్తు చేసుకుంటూ స్వచ్ఛందంగా ఆయన అభిమానుడు ఆయన వల్ల రద్దు చేకూరిన ఇంజనీర్లు కావచ్చు డాక్టర్లు కావచ్చు రైతులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఘనంగా వారికి అర్పించి వారిని గుర్తు చేసుకుంటూ ఆ మహానాయకుడు యొక్క గొప్పతనం చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు మాట్లాడారు ఒకటే చేసిన మేలు మనం చనిపోయినా కూడా గుర్తుందంటే దానికి మూలం రాజశేఖర రెడ్డి గారి ఆయన మనం ఉదాహరణగా తీసుకోవాలి ఎన్ని రోజులు బతికే ఉన్నా కాదు రాజశేఖర్ రెడ్డి గారి మహానాయకుడు చేసిన మంచి పనులు మనం చూస్తున్నాం రైతు భరోసా పథకం రైతులందరం కూడా ఎప్పటికీ గుండెల్లో ఉండే పథకాన్ని తీసుకొచ్చాడు బిజినెస్ డాక్టర్లు కావచ్చు కావచ్చు ఏది దేశాల్లో ఎంతో మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి రాజశేఖర్ రెడ్డి గారు ముస్లిం సోదరులకి ఫోర్ పర్సెంట్ తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు రెడ్డి గారు అదే విధంగా కార్యకర్తలకి నాయకులకి రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్నామంటే మాకే కష్టం వచ్చిన ఏ ఇబ్బంది వచ్చినా తండ్రి తర్వాత తండ్రి రాజశేఖర రెడ్డి గారు నేను ధైర్యంగా పనిచేయాలి నమ్మకానికి మారుపేరుగా ఏకైక వ్యక్తి అట్లాంటి మంచి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం కానీ వారి ఆశయాల్ని వారి వారి తనయులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ముందు నడిపించారు రాష్ట్రీ విజయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా సకాలంలో వాళ్ళ కురి పంటలు పండి రామరాజ్యాన్ని మనం చూడలేదు రాజశేఖర్ రాజ్యం దృశ్యం అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పేదలందరూ కూడా మూడు కోట్ల కోల్చేసారు తరచుకు తిరిగేరు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పట్టాయి అందరూ కూడా ఎలా అంటే పేదవాడు ఎంత పెద్ద డబ్బు చేసినా నేను బతుకుతాను జగనన్నకు అండగా ఉన్నాడు నాకు ఆరోగ్యశ్రీ ఉంది నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులున్నాయి నేను అని చెప్పి నమ్మకం కలిగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పాలన పథకాల పంట పండింది సర్వ జీవరాశులు సంతోషంగా ఉంది వాళ్ళని చూసి మళ్ళా కూడా రాజశేఖర గారు ఎక్కువ రావాలని జగన్ రావాలని మనస్ఫూర్తిగా కందుకోరు కొద్దిగా వచ్చారు కదా ఆల్రెడీ స్టార్ట్ చేశారు చూద్దాం ఇంకా కొన్ని రోజులు చూద్దాం ఐదారు మాసాలు చూద్దాం మాట్లాడదాం మనం చేసిన మంచి ఏంటి వాళ్ళు చేసిన దుర్భాగ్యం ఏది కూడా మనం రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడుకుందాం ఒకటే పథకాలు ఇస్తానని చెప్పి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది పథకాలు ఇస్తానని చెప్పి ఇప్పటికైతే ఇవ్వలేదు ఇవ్వన ముఖ్యంగా కందుకూరు కాన్సెన్సీ అన్ని గ్రామాల్లో ఘనంగా రాజశేఖర్ రెడ్డి గారి వర్ధం నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ముఖ్యంగా కందుకూరు మండలం కందుకూరు టౌన్ చేసిన జగన్ అభిమానులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అందరి అందరి వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఒక్క రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను